మీకు దంపుడు బియ్యం ఊద పాయసం అనేది తినాలని అనుకుంటున్నారా? ఎప్పుడు తినలేదా? అయితే ఖచ్చితంగా మీకు ఈ విలేజ్లో ఒక ఫ్రెండ్ ఉండాలి. ఇదేం విలేజ్ అనుకుంటున్నారు? పక్కా పల్లెటూరు గురి ఇది, పక్కా పల్లెటూరు. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము హాఫ్ శారీ ఫంక్షన్ షూట్ కోసం మన దగ్గరలో ఉండే ఒరిస్సాకి అయితే వెళ్ళడం జరిగిందన్నమాట. ఒరిస్సాలో గున్పూర్ మండలంలోని ఉకుంబర్ అనే మారుమూల విలేజ్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ విలేజ్ వచ్చేసి ఇప్పటికీ ఒక పక్కా పక్కా ఫస్ట్ క్లాస్ పా విలేజ్ లానే ఉందన్నమాట. అది ఎందుకంటే వీళ్ళు ఇప్పటికీ కూడా పాత పద్ధతుల్ని పాటిస్తూ అట్లనే జీవిస్తున్నారనమాట. చూసుకోవచ్చు మీరు, వీళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, పశుజాతుల్ని పెంచుకోవడం కావచ్చు, వీళ్ళు వంట చేసుకొని తినే విధానం కావచ్చు, ఇదంతా కూడా పాతకాలమేనమాట. అప్పట్లో ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అట్లనే బతుకుతున్నారు వీళ్ళు వచ్చేసి విలేజ్లో. ఇంకా విషయానికి వస్తే మేము ఇక్కడ ఫోటోషూట్కి వచ్చాం కదా, హాఫ్ శారీ ఫంక్షన్ ఫోటోషూట్కి. సో ఇంట్లో అనేది ఒక ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారనమాట ఇల్లు వచ్చేసి అందరూ. సో అంద ఒక ఫైవ్ ఫ్యామిలీస్ కలిపి ఒకే ఇంట్లో ఉంటున్నారనమాట అన్నదమ్ములు అందరూ. సో ఫోటోషూట్కి అయితే వచ్చాం. ఆ పిల్లని తీసుకొని ఫస్ట్ గుడికి వెళ్దామన్నారు దేవాలయంకి. సో దేవాలయానికి స్టార్ట్ అయ్యామన్నమాట అక్కడ నుంచి. ఓ శివాలయంకి అయితే వచ్చామన్నమాట. ఈ శివాలయం గురించి వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ ఇది ఆవిర్భవించింది, ఇక్కడే పుట్టింది, ఈ శివాలయానికి చాలా పెద్ద స్టోరీ ఉందని చెప్పారు. ఆ స్టోరీ అంతా తెలుసుకునే ఓపిక ఉత్సాహం మనకున్నా సరే ఇందులో చెప్పేంత టైం లేదు కాబట్టి గుడి లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. చుట్టుపక్కల చూసుకోవచ్చు, శివాలయం చాలా పీస్ఫుల్గా ఉంది గుడి లోపల వచ్చి చూసుకున్నాం. సో మేము ఎక్విప్మెంట్స్ రెడీ చేసుకున్నాం ఫొటోస్ తీయడానికి. ఇంకా పూజకైతే వాళ్ళు వెళ్ళి కూర్చున్నారనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోగానే వెంటనే ఒక పది పదిహేను స్టిల్స్ అక్కడ ఫొటోస్ తీసేసి ఇంకా మళ్ళీ పిల్లవాళ్ళ ఇంటికి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మళ్ళీ ఎక్విప్మెంట్స్ రెడీ చేసుకోవాలి. సో ఇంకా భోజనాల విషయానికి వస్తే ఈ విలేజ్ మొత్తం ఒక స్పెషల్ ఏంటంటే ఇక్కడ దంపుడు బియ్యంతో ఇప్పటికీ కూడా మన పూర్వీకులు లేదా మన ముత్తాతలు వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు కదా, దంపుడు బియ్యం ఉడికించి అన్నం చేసుకొని తినడం. సో ఆ పద్ధతిని వీళ్ళు ఇంకా ఫాలో అవుతున్నారనమాట. అది కాకుండా దాంతోపాటు ఊదా పాయసం చేసుకొని తింటారనమాట. ఊదా పాయసం అంటే ఊద బియ్యంతో పాయసం చేసుకొని తింటారనమాట. అది వీళ్ళు ఇంట్లో వరకే కాకుండా ఇలా ఫంక్షన్ జరిగినప్పుడు కూడా ఓపిక మీద దంపుడు బియ్యాన్ని తయారు చేయించి ఊదా పాయసం చేయించి అదే మెయిన్ అట్రాక్షన్గా ఈ ఫంక్షన్లో పెడుతుంటారనమాట. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను అనమాట. ఎప్పుడు వినడమే కానీ ఇదే తినడం ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి వంటలు అయితే. అయితే పాతకాలం నుంచి వీళ్ళకి అలాగా ఇలా బతికేయడం అలవాటు చేసుకున్నారు. సో ఇప్పుడు కొత్తగా కొంతమంది అక్కడక్కడ మారుతున్నారు కానీ చాలా వరకు అయితే ఇలా పాత పద్ధతులనే పాటిస్తూ ఇక్కడ హ్యాపీగా బతికేస్తున్నారు అనమాట ఈ ఊర్లో.